ఆయన ఒక పోలీసు ఉన్నతాధికారి, బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నానని కూడా మర్చిపోయి ప్రవర్తించాడు. పోలీసు పదవికే మచ్చ తెచ్చాడు. సమాజానికి తన సేవలు చేయాల్సింది పోయి ఆకృతాలకు, నేరాలకు పాల్పడ్డాడు. సమాజంలో మహిళలకు రక్షణగా ఉండాల్సిన ఆయన వారి పాలిట శాపంగా మారాడు. కాలేజ్ అమ్మాయిలను ట్రాప్ చేసి రాసలీలలు కొనసాగిస్తూ అడ్డంగా దొరికిపోయాడు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఆ ప్రబుద్ధుడు ఎవరో కాదు, jammalamadugu dsp T Sarkar. తన కార్యాలయంలోనే కాలేజ్ అమ్మాయిలతో రాసలీలలు చేస్తున్నారని తెలుసుకున్న పోలీసు ఉన్నతాధికారులు ఆయనపై వేటు వేశారు. డీజీపీ కార్యాలయంలో రిపోర్టు చేయాల్సిందిగా కోరారు. దీనిపై నివేదిక ఇవ్వాల్సిందిగా ఇంటెలిజెన్స్ అధికారులకు డీజీపీ కార్యాలయం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు ఇంటెలిజెన్స్ నివేదిక ఆధారంగా టి సర్కార్పై ప్రభుత్వం వేటు వేసింది. కొందరు కాలేజ్ అమ్మాయిలను ట్రాప్ చేసి వారికి మాయమాటలు చెప్పి లోబరుచుకున్నట్లు తెలుస్తుంది. ఐదుగురు అమ్మాయిలను ఇలా లోబరుచుకోగా వారిలో ఒక అమ్మాయికి కడుపు రావడంతో రహస్యంగా అబార్షన్ చేయించుకుంది. కొద్ది రోజుల క్రితం ఒక అమ్మాయిని డీఎస్పీ తన కార్యాలయానికి రప్పించుకున్నాడు. ఆ అమ్మాయి అక్కడ చిత్రాలను ఫోన్లో షూట్ చేసి పోలీసు ఉన్నతాధికారులకు పంపించింది. దీంతో డీఎస్పీ భాగోతం బయటపడింది. డీఎస్పీ భాగోతాలు మీడియాలో కూడా రావడంతో ఆయనపై వేటు వేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.